అందరికీ నమస్కారం. Once again welcome back to our YouTube channel. ఈరోజు Perspectives in Education విద్యా దృక్పథాలలో నుంచి కొన్ని ముఖ్యమైన బిట్స్ని చూద్దాం. భారతీయులు ఏ పదాన్ని విద్యకు సమానార్థకంగా ఉపయోగించారు? భారతీయులు ఏ పదాన్ని విద్యకు సమానార్థకంగా ఉపయోగించారు? ఆన్సర్ సంస్కారం. భారతదేశంలో విద్య అనేది దేనిలో భాగంగా చెబుతారు? ఆన్సర్ ఉపాసన. భారతదేశంలో విద్య అనేది దేనిలో భాగంగా చెబుతారు? ఆన్సర్ ఉపాసన. థర్డ్ వన్, ఋషులు విద్యను దేనితో పోల్చారు? ఋషులు విద్యను దేనితో పోల్చడం జరిగింది? ఆన్సర్ మానవుడికి మూడో నేత్రంగా ఋషులు విద్యను పోల్చడం జరిగింది. ఫోర్త్ వన్, మనిషిని స్వాలంబకుడిగా నిస్వార్థపరుడిగా తయారు చేసేదే విద్య అని చెప్పింది ఎవరు? ఆన్సర్ ఋగ్వేదం. మనిషిని స్వాలంబకుడిగా నిస్వార్థపరుడిగా తయారు చేసేదే విద్య అని చెప్పినటువంటిది ఋగ్వేదం. ఋగ్వేదం. ఫిఫ్త్ క్వశ్చన్, ఆరోగ్యవంతమైన లేదా దృఢమైన శరీరంలో ఆరోగ్యవంతమైన లేదా దృఢమైన మనస్సును సృష్టించడమే విద్య అన్నది ఎవరు? Answer Aristotle. Sixth question, విద్య అంటే జీవించడానికి తయారు చేయడం కాదు, జీవితమే విద్య అనే భావనను పేర్కొన్నది ఎవరు? విద్య అంటే జీవించడానికి తయారు చేయడం కాదు, జీవితమే విద్య అనే భావనను పేర్కొన్నది answer John Dewey. Seventh question, సంపూర్ణ మానవ వికాసమే విద్య అన్నది ఎవరు? ఆన్సర్ కొమినియస్. సంపూర్ణ మానవ వికాసమే విద్య అన్నది కొమినియస్. ఎయిత్ క్వశ్చన్, మానవుడు నిర్మలంగా ఉండుటకు మార్గం చూయించేది విద్య అన్నది ఎవరు? మానవుడు నిర్మలంగా ఉండుటకు మార్గం చూయించేది విద్య అన్నది ఫ్రోబెల్. నైన్త్ క్వశ్చన్, దుఃఖ నివృత్తికి నైతిక లక్షణాలను కల్పించుటకు ఉపయోగపడేదే విద్య అన్నది. దుఃఖ నివృత్తికి నైతిక లక్షణాలను కల్పించుటకు ఉపయోగపడేదే విద్య అన్నది బౌద్ధ సిద్ధాంతం.
టెన్త్ క్వశ్చన్, మనిషిలోని ఆధ్యాత్మిక శక్తులను అభివృద్ధిపరచి ఆత్మ ఎదుగుదలకు కావలసిన అంతర్గత శక్తులను బహిర్గతం చేయడమే విద్య అనే భావనను తెలియజేసిన వారు? ఆన్సర్ అరవిందుడు. లెవెన్త్ క్వశ్చన్, మనసును నియంత్రించడమే విద్య అని పేర్కొన్నది? మనసును నియంత్రించడమే విద్య అని పేర్కొన్నది ఎమర్సన్. నెక్స్ట్ క్వశ్చన్, రాజకీయంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా అణచివేసే సమాజ నిర్మితిలో అణగారిన వ్యక్తులను పెంపొందింపజేసేదే విద్య అని తెలిపింది ఎవరు? రాజకీయంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా అణచివేసే సమాజ నిర్మితిలో అణగారిన వ్యక్తులను పెంపొందింపజేసేదే విద్య అని తెలిపినది పాలో ప్రిమరీ. నెక్స్ట్ క్వశ్చన్, విద్య అనేది వర్ధమానం కోసం, భవిష్యత్తు కోసం చేసే విలక్షణమైన పెట్టుబడి అని చెప్పిన కమిషన్? విద్య అనేది వర్ధమానం కోసం, భవిష్యత్తు కోసం చేసే విలక్షణమైన పెట్టుబడి అని చెప్పిన కమిషన్? ఆన్సర్ ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి మనిషిలో దైవత్వం ఉంటుంది. అతడు అహాన్ని వదిలినవాడు దైవత్వాన్ని వెలికితీసి పరిపూర్ణుడవుతాడు. దానిని అందించేదే విద్య అని తెలియజేసిన వారు? Answer doctor Sarvepalli Radhakrishnan. Next question, సా విద్యాయ విముక్తయే, విముక్తిని ప్రసాదించేది విద్య. చెడు ఆచరణ నుండి విముక్తిని ప్రసాదించేది విద్య అని తెలిపినది? సా విద్యాయ విముక్తయే, విముక్తిని ప్రసాదించేది విద్య, చెడు ఆచరణ నుండి విముక్తిని ప్రసాదించేది విద్య అని తెలిపినది? ఆన్సర్ ఉపనిషత్తులు. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి పరిపూర్ణ వికాసం పురోగతిని పొంది ఎదురయ్యే సమస్యల పరిష్కారం ఇవ్వగలిగేది విద్య అని తెలియజేసిన వారు? Answer Rabindranath Tagore. Next question, శిశువుకు దారి చూపించడం అనే పదానికి అర్థాన్ని ఇచ్చే సమానమైనటువంటి పదం? శిశువుకు దారి చూపించడం అనే పదానికి అర్థాన్ని ఇచ్చే సమానమైనటువంటి పదం ఎడ్యుసిరే.
నెక్స్ట్ క్వశ్చన్, మానవునిలోని మానవునిలోని అంతర్గత శక్తులను సహజంగా సహృద్భావంతో పురోగతి చెందించేదే విద్య అన్నది ఎవరు? Answer Pestalozzi. Next question, పరిణితి చెందినవారు పరిణితి చెందని వారిపై చూపు ప్రభావమే విద్య అని నిర్వచించినది ఎవరు? పరిణితి చెందినవారు పరిణితి చెందని వారిపై చూపు ప్రభావమే విద్య అని నిర్వచించింది ఎవరు? ఆన్సర్ రెడిన్. నెక్స్ట్ క్వశ్చన్, మనిషిని శీలవంతుడిగాను సమాజానికి ఉపయోగపడే వాడిగాను తీర్చిదిద్దేది విద్య అని నిర్వచించినది? ఆన్సర్ యాజ్ఞవల్క్యుడు. మనిషిని శీలవంతుడిగాను సమాజానికి ఉపయోగపడే వాడిగాను తీర్చిదిద్దేది విద్య అని నిర్వచించినది? ఆన్సర్ యాజ్ఞవల్క్యుడు. నెక్స్ట్ క్వశ్చన్, జీవితంలో ఎదురయ్యే సమస్యలను తట్టుకోగల సామర్థ్యం గల మనసును తయారు చేసేది విద్య అన్నవారెవరు? ఆన్సర్ జిడ్డు కృష్ణమూర్తి. జీవితంలో ఎదురయ్యే సమస్యలను తట్టుకోగల సామర్థ్యం గల మనసును తయారు చేసేది విద్య అని అన్నవారు జిడ్డు కృష్ణమూర్తి. నెక్స్ట్ క్వశ్చన్, మానవుడు జన్మించినప్పటి నుండి మనిషిగా తయారయ్యే వరకు ఇంద్రియాలు, మేధస్సు, హృదయంల యొక్క అభిరుచులను స్థిరపరిచేదే విద్య అన్నది ఎవరు? మానవుడు జన్మించినప్పటి నుండి మనిషిగా తయారయ్యే వరకు ఇంద్రియాలు, మేధస్సు, హృదయముల యొక్క అభిరుచులను స్థిరపరిచేదే విద్య అన్నది? ఆన్సర్ రూసో. నెక్స్ట్ క్వశ్చన్, నైతిక విలువలు, ఆదర్శాలు గల సత్ప్రవర్తనను వృద్ధి చేసేదే విద్య అని అన్నది ఎవరు? నైతిక విలువలు, ఆదర్శాలు గల సత్ప్రవర్తనను వృద్ధి చేసేదే విద్య అని అన్నది ఎవరు? Answer T P Sen. Thanks for watching. Please subscribe my channel. Thank you.